హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్మార్ట్ ఫోన్ గురించి మాట్లాడదాం. స్మార్ట్ ఫోన్ ఎంతసేపు చూస్తే మంచిది, అలాగే స్మార్ట్ ఫోన్ని కంట్రోల్ చేయటం ఎలా, కొన్ని రోజులు చూడకుండా, వీటి గురించి మాట్లాడదాం. మనం స్మార్ట్ ఫోన్ రోజుకి రెండు గంటలకి మించి చూడకుండా ఉంటే మంచిది కళ్ళకి. అది సోషల్ మీడియా కానివ్వండి, సినిమాలు కానివ్వండి, సీరియళ్ళు కానివ్వండి, ఓటీటీ ప్లాట్ఫామ్ మీద ఉండేటువంటివి ఏవైనా కానివ్వండి, అలాంటివి ఏవైనా కానీ రెండు గంటలు మించి చూడకుండా ఉంటే మనకి మన కంటికి కానీ మెదడుకి కానీ మంచిది. దాని ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. అలా కాకుండా ఉంటే వచ్చే నష్టాలు ఏమిటి అంటే, దానివల్ల కలిగే నష్టాలు స్లీప్ డిజాస్టర్, అది బాగా నాశనం అవుతుందండి. దాన్ని స్లీప్ డిజార్డర్ అని కూడా అనొచ్చు. నిద్ర చెడిపోతుంది, నిద్ర మీద ఘోరమైనటువంటి ప్రభావం పడుతుంది. అలాగే డిప్రెషన్, యాంగ్జైటీ, మతిమరుపు ఇలాంటివన్నీ కూడా స్మార్ట్ ఫోన్ని విపరీతంగా వినియోగించే వాళ్ళకి వస్తుందని పరిశోధనలో తేలింది. అలాగే ఒబేసిటీ కూడా, నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్ ఇలాంటివి కూడా వచ్చే అవకాశం ఉంది. పిల్లల్లో అయితే పిల్లలు బాగా చూస్తుంటారు చాలామంది, ఐదు ఆరు గంటలు కూడా చూస్తుంటారు, ఏడు గంటలు కూడా చూస్తుంటారు కొంతమంది. అలా పిల్లలు చూసినట్టయితే వాళ్ళకి రీజనింగ్ కెపాసిటీ, థింకింగ్ కెపాసిటీ ఇలాంటి వాటి మీద బాగా ఎఫెక్ట్ అవుతుంది. ఈ విషయం రెండు వేల పద్దెనిమిదిలో U S National Institute of Health అనేటువంటి ఒక సంస్థ చెప్పినటువంటి వివరాలు. పెద్దవాళ్ళు అయితే ఇందాక చెప్పాను, మెంటల్ ఫాగ్ అనేది, మెమరీ ప్రాబ్లమ్స్తో బాధపడటం అనేది ఇలాంటివి ఎక్కువగా జరుగుతుంటాయి. మరి ఈ అలవాటుని సాధ్యమైనంతగా తగ్గించుకోవటం ఎట్లా? స్మార్ట్ ఫోన్ని ఈ రోజుల్లో చూడకుండా ఉండటం, కంట్రోల్ చేయడం కొద్దిగా కష్టమే. అయినప్పటికీ కొన్ని ప్రయత్నాలతో మనం వాటిని నిలువరించుకోవచ్చు. ముఖ్యంగా పాస్వర్డ్ని పెద్దదిగా పెట్టుకోండి. ఇది మనం ఈ ఫోన్ యూజ్ చేయాలంటే పాస్వర్డ్ కొడతాం కదా, ఆ పాస్వర్డ్ పెద్దగా కొట్టుకుంటే ఒక్కోసారి మనకి చిరాకు లేసి ఇంత పాస్వర్డ్ ఏం కొడతాంలే అని చెప్పేసి పక్కన పెట్టేస్తాం. ఆ విధంగా కొద్దిగా మనకి టైం తగ్గుతుంది, స్క్రీన్ టైం తగ్గుతుంది, చూసే స్క్రీన్ చూసే టైం. అట్లనే ఎయిర్ప్లేన్ మోడ్లో పెట్టి చూడటం, అది కూడా బాగా వర్కౌట్ అవుతుంది. అట్లనే స్క్రీన్ని బ్లాక్ అండ్ వైట్లో పెట్టుకోవటం. అలాగే మనల్ని డిస్ట్రాక్ట్ చేసేటువంటి కొన్ని యాప్స్ ఉంటాయి స్క్రీన్ మీద. అలాంటి యాప్స్ ఏమున్నాయో చూసి నిర్దాక్షిణ్యంగా ఆ యాప్స్ని తీసేయటం. ఇలాంటివి చేస్తే మనం కొంతవరకు కంట్రోల్ చేసుకోవచ్చు. ఏది స్మార్ట్ ఫోన్ చూసేటువంటి ఆ టైంని కొంతవరకు తగ్గించుకోవచ్చు. ఓకే, ఇది ఈరోజు మాటలు. రేపు ఇంకో కొత్త విషయంతో వస్తాను. ఇది మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా దీన్ని పంపించండి. Thank you very much.